ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది మహిళలు ఒకేసారి ఈ మీటింగ్కి హాజరైనందుకు, ఈ జనాన్ని చూస్తే ఖచ్చితంగా నెల్లిమర్ల నియోజకవర్గంలో మహిళలే మాధవ్ మేడంను గెలిపిస్తారు అన్నట్లు కనిపిస్తున్నారు. మహిళలు తలుచుకుంటే ఏ పనైనా సాధ్యం కానిది ఉండదు. మీరందరూ కంకణం కట్టుకున్నారు, చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలని పట్టుదలతో ఉన్నారు మీరందరూ. ఆ పట్టుదలను సడలించకుండా ఈసారి అందరూ కూడా కష్టపడి, ఎలక్షన్ 2 రోజులే ఉంది. ఈ 2 రోజుల్లో మీరు చేయాల్సిన పని మీకు తెలిసిన వారికి, స్నేహితులకి, ఇరుగింటి వారికి, పొరుగింటి వారికి అందరికీ కూడా ఏవైతే రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో, వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి స్కీములన్నీ కూడా ప్రతి మహిళకు అర్థమయ్యేటట్టు చెప్పాలని కోరుకుంటున్నాను. ఈ స్కీములన్నీ వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి దగ్గరుండి ఎలక్షన్ రోజు మీకు మీరుగా వెళ్ళి ఓటు వేసే కన్నా ఒక్కొక్క మహిళ 10 మంది చొప్పున బూత్ దగ్గరికి తీసుకొని వచ్చి లైన్లో ఉన్నప్పుడు కూడా మనం గాజు గ్లాస్కి ఒక ఓటు వేయాలి, సైకిల్కి ఒక ఓటు వేయాలి. ఈ రెండు జరిగితే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పి వాళ్ళందరికీ మీరు వివరించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఇక్కడికి కంపెనీలు రావాలన్నా ఒకే ఒక ఆయన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు కంపెనీలు తేగలడు, ఆదాయాన్ని సృష్టించగలడు, సంపద సృష్టించగలడు, మన భావితరాలకి పునాది వేసే వ్యక్తి, విజనున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి పదవి అవసరం లేదమ్మా. ఈసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకపోతే రాష్ట్రం అధోగతి పాలైపోతుంది. ఎందుకంటే ఈ సైకో పాలన 5 సంవత్సరాలు చూశారు మీరందరూ. ఈ సైకో పాలన మళ్ళీ వచ్చిందంటే పిల్లలకు ఉద్యోగాలు ఉండవు, మనకు భవిష్యత్తులు ఉండవు, జనాలు బయట ఉండరు, అందరూ కూడా జైల్లోనే ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి మనం మనస్ఫూర్తిగా కోరుకుని మీరందరూ కష్టపడి గాజు గ్లాస్కి ఒక ఓటు, సైకిల్కి ఒక ఓటు వేయిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. మీరు ఒకటి అండి. కూలీ నాలీ చేసుకుని మా పరిస్థితి మా పిల్లలకు రాకూడదు, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఫస్ట్ నుండైనా సరే పిల్లల్ని చదివిస్తున్నారు. మరి చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఒక్క కంపెనీ కూడా తీసుకురాలేదు ఈ జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఇప్పుడు చాలా పరిశ్రమలు వచ్చుండేవి. పరిశ్రమలు వస్తే ఈ యువత ఖాళీగా ఉండరు, ఆ పరిశ్రమల్లో ఉద్యోగాలకి వెళ్ళుండేవారు. కాబట్టి ముందు చేసినటువంటి తప్పు మళ్ళీ చేయకుండా మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గెలుపు కోసం కృషి చేస్తారని ఆశిస్తున్నాం. మీరందరూ ఏదో వచ్చాము, విన్నాము, వాళ్ళు చెబుతారు వీళ్ళు చెబుతారు అన్నటువంటి భావంతో కాకుండా కసితో పనిచేయండి. తెలుగుదేశం పార్టీని గెలిపించండి, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయండి, మన రాష్ట్రాన్ని కాపాడండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపారంటే ఈ దుర్మార్గ పాలన అంతమొందించాలంటే మనందరం కలిసి పోరాటం చేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం వీళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడ్డారు. అంటే ఈ రాష్ట్రం
దయచేసి కూర్చోవాలి, కూర్చోవాలి, మీరు మాట్లాడుతున్నా.
ఎంత నష్టపోతుందో మేధావులందరూ ఆలోచిస్తున్నారు. ఈవేళ ఉద్యోగులు కూడా, చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ రాష్ట్రం కోసం ఆలోచిస్తున్నారు. ప్రతి చదువుకున్న మేధావి కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. మీరందరూ ఆలోచించి లోకం నాగమాధవ్ గారి గుర్తు గాజు గ్లాసు, ఆ గాజు గ్లాసుకు ఒక ఓటు వేయండి. మరి అలాగే కలిసి అప్పలనాయుడు గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన గుర్తు సైకిల్ గుర్తు, ఆ సైకిల్కి ఒక ఓటు వేయండి. ఒకరిని అసెంబ్లీకి పంపించండి, ఒకరిని పార్లమెంటుకి పంపించండి. దయచేసి ఈ 3 రోజులు అందరూ కష్టపడి మన పార్టీని గెలిపిస్తారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.